హలో ఫ్రెండ్స్, నేను మీ KalyanVenkat. ఈరోజు అయితే మనం tirupatiలో అయితే ఉన్నాం కదా. ఇప్పుడైతే మనం టీవీ ఛానల్స్ లో కానీ, యూట్యూబ్ ఛానల్స్ లో కానీ, లేదంటే మనకు వచ్చే న్యూస్ అప్డేట్స్ కానీ, tirumalaలో ఈ విధంగా దర్శనాలు అవుతున్నాయి, భిన్న దర్శనాలు అయిపోతున్నాయి, భిన్న టికెట్స్ ఇచ్చేస్తున్నారంట అనేసి అయితే మనకైతే ప్రతి ఒక్కటి అయితే అప్డేట్ అయితే వస్తూ ఉంది. ఇప్పుడైతే మనము ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే నేను మీకు అయితే ఇవ్వబోతున్నాను. ఇప్పుడు సర్వదర్శనం టికెట్స్ కావాలని చెప్పి మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది అయితే మనల్ని అయితే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేశారు. దానికోసం నేను మీకు ఈ వీడియో అయితే చేసి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. లాస్ట్ లో అయితే మీకు కావాల్సిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా అయితే దొరుకుతుంది. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం ప్లేస్ నెంబర్ 1 విష్ణునివాసం దగ్గర అయితే ఉన్నాము. యాక్చువల్గా విష్ణునివాసం వచ్చేసి మనం రైల్వే స్టేషన్ దిగిన తర్వాత టర్మినల్ 1 అండ్ 2 అని ఉంది కదా, ఇక్కడ నుంచి మనకు ఆపోజిట్, ఎగ్జాక్ట్ ఆపోజిట్ గానే ఉంటుంది విష్ణునివాసం అనేది. ఇక్కడ మనకి క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ వచ్చి రైల్వే స్టేషన్ లోపల నుంచి విష్ణునివాసం లోపలికే బ్రిడ్జ్ లాగా ఉంటుంది. దీని లోపలికి వెళ్తే ఇక్కడైతే సర్వదర్శన టోకన్లు అయితే ఇస్తారు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి సర్వదర్శన tokens ఎక్కడ ఇస్తారైతే నేను మీకు అయితే చూపిస్తాను, నాతో పాటు అయితే వచ్చేయండి. రైల్వే స్టేషన్ లో దిగిన తర్వాత మనకి చాలా కన్వీనియంట్ గా సర్వదర్శనానికి టికెట్లు తీసుకునేదానికి ఉండే అనువైన ప్రదేశం ఏంటి అనేసి అంటే విష్ణునివాసము. విష్ణునివాసంలో అయితే దిగిన విష్ణునివాసానికి రావాలి అని అంటే రైల్వే స్టేషన్ లోపల నుంచే విష్ణునివాసం లోపలికి మనకైతే ఈ విధంగా మెట్ల ఈ విధంగా స్టెప్స్ అయితే కట్టుంటారు. బ్రిడ్జ్ లాగా ఉంటుంది. రైల్వే స్టేషన్ లోపల నుంచి విష్ణునివాసం లోపల డైరెక్ట్ బ్రిడ్జ్ లాగా ఉంటుంది. నేరే రైల్వే స్టేషన్ నుంచి బ్రిడ్జ్ ఎక్కి విష్ణునివాసంలో దిగిన తర్వాత ఇక్కడే మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ ప్లేస్ లోనే ఇక్కడైతే మనం అయితే వెయిట్ చేస్తూ ఉంటాము. వెయిట్ చేసిన తర్వాత రాత్రి 12 o'clock అయితే డిసైడ్ చేసి ఇక్కడైతే రిలీజ్ చేసి టికెట్లు అయితే ఇస్తారు ఇక్కడ. నెక్స్ట్ మనం ప్లేస్ నెంబర్ 2 శ్రీనివాసంకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ప్లేస్ నెంబర్ 2 సర్వదర్శనం టికెట్స్ ఇచ్చేదానికి ఇది ప్లేస్ నెంబర్ 2 అండి. ఇది శ్రీనివాసము. ఇంతకుముందు మనం ఫస్ట్ వెళ్ళింది విష్ణునివాసము, ఇదైతే శ్రీనివాసం. ఈ శ్రీనివాసం వచ్చేసి బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో ఉంటుంది. బస్ స్టాండ్ లో దిగిన వాళ్ళకి ఈ టికెట్ కౌంటర్ అనేది చాలా కన్వీనియంట్ గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఈ దగ్గర మనకైతే ఇప్పుడైతే ఇదైతే ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ లోపలికి వచ్చిన వెంటనే మనకైతే వెంటనే అయితే ఉంటుంది. అదే క్యూ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే క్యూ లైన్. వెంటనే ఇది చేసుకోవచ్చు. ఇప్పుడు మనం శ్రీ విష్ణు నివాసం చూసాము, శ్రీనివాసం అయితే చూసాం కదా. ఇవైతే లోపల కౌంటర్స్ అయితే మనకైతే వెంటనే అయితే ఉంటాయి. లోపలికి వచ్చిన వెంటనే అయితే ఎవరికైనా టికెట్స్ కావాలంటే బస్ స్టాండ్ దగ్గర దిగినా లేకపోతే రైల్వే స్టేషన్ దగ్గర దిగినా ఈ రెండు అయితే చాలా కన్వీనియంట్ గా ఉన్నాయి. ఎవరన్నా కావాలని కూడా వచ్చి ఇక్కడ అయితే తీసుకోండి. ఇప్పుడైతే మనం ప్లేస్ నెంబర్ 3 భూదేవి కాంప్లెక్స్ కి అయితే వెళ్ళిపోదాం. వచ్చేయండి. ఇప్పుడు ప్లేస్ నెంబర్ 3 భూదేవి కాంప్లెక్స్ దగ్గర అయితే మనం ఉన్నాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి అలిపిరికి వెళ్ళే దగ్గర చెక్ పాయింట్ అయితే ఉంటుంది. ఇక్కడ టికెట్స్ అయితే ఇస్తారు మనకి బస్ స్టాండ్ లో. ఆ బస్ స్టాండ్ ఆనుకొనే ఉంటుంది ఇది భూదేవి కాంప్లెక్స్ అనేసి అని చెప్పి. ఇక్కడ వచ్చేసి మనకి టికెట్స్ అనేది మనము ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎర్లీ మార్నింగ్ అనేది మామూలుగా అయితే టికెట్స్ ఇస్తారు. నేను మీకు వీడియో చివరిలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏ టైంకి ఇస్తారు, ఎన్ని టికెట్స్ ఇస్తారు అయితే నేను మీకు అయితే చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడైతే ఇది థర్డ్ ప్లేస్ అనమాట. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి విష్ణు నివాసము, సెకండ్ ప్లేస్ వచ్చి శ్రీనివాసము, థర్డ్ ప్లేస్ వచ్చి భూదేవి కాంప్లెక్స్. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మనము టికెట్స్ అయితే ఇస్తున్నారంట లోపల.
ఇప్పుడు మనము ప్లేస్ నెంబర్ 1 శ్రీనివాసం చూసాము, విష్ణు నివాసం చూసాము అండ్ భూదేవి కాంప్లెక్స్ అయితే చూసాము. ఈ మూడిట్లో కూడా సర్వదర్శనానికి సంబంధించి టికెట్స్ అయితే ఇస్తారు. ఎన్ని ఇస్తారు అనేసి అంటే రాత్రి 12 గంటలకి తిరుమల tirupati devasthanam ఏదైతే ఉందో వాళ్ళు డిసైడ్ చేస్తారు ఎన్ని టికెట్స్ ఇవ్వాలి ఏంటి అనే విషయం, బేస్డ్ ఆన్ రష్ బట్టి, అంటే కొండ మీద ఉన్న జనాలను బట్టి ఎన్ని టికెట్స్ ఇవ్వాలని డిసైడ్ చేస్తారు. ఇది అప్రాక్సిమేట్ గా 20,000 టికెట్ల వరకు ఒక రోజుకైతే ఇస్తారు. ఇవి వచ్చేసి మనకి శ్రీనివాసంలో, విష్ణు నివాసంలో అండ్ భూదేవి కాంప్లెక్స్ లో అయితే ఇస్తారు. tirupati రైల్వే స్టేషన్ లో దిగితే ప్రతి ఒక్కరికి విష్ణు నివాసం అనేది పక్కనే ఉంటుంది, ఈజీగా టికెట్స్ తీసుకోవచ్చు. బస్ స్టాండ్ దగ్గర దిగితే మీకు శ్రీనివాసం దగ్గరగా ఉంటుంది, టికెట్స్ అయితే తీసుకోవచ్చు. అండ్ కొంతమంది వెహికల్స్ లో వస్తారు కాబట్టి ఎక్కడైనా తీసుకోవచ్చు. కాబట్టి కొంతమంది ఈ రెండు చోట్ల జనాలు ఎక్కువ ఉన్నారనో ఇంకో రీజన్ తోనో భూదేవి కాంప్లెక్స్ కి అయితే వస్తారు. అది వచ్చేసి మనకి అలిపిరి దగ్గర అయితే ఉంటుంది. ఈ భూదేవి కాంప్లెక్స్ లో కూడా మీకు టికెట్స్ అయితే ఇస్తారు. ఈ మూడిట్లో కలిపి విష్ణు నివాసంలో, శ్రీనివాసంలో, భూదేవి కాంప్లెక్స్ లో మూడిట్లో కలిపి 20,000 టికెట్ల వరకు అయితే ఇస్తారు. ఇది వచ్చేసి మిడ్ నైట్ 2 గంటలకు ఇస్తారు. 2 గంటలకు ఇచ్చిన తర్వాత ఈ టికెట్స్ ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇచ్చేసి క్లోజ్ చేసేస్తారు అనమాట. సో ఆ రోజు అంటే ఈ రోజు ఎర్లీ మార్నింగ్ 2 గంటలకు టికెట్స్ ఇస్తే ఈ రోజు నైట్ మిడ్ నైట్ 12 గంటల లోపు టికెట్స్ ఇస్తారు. సో ఆ రోజు టికెట్లు ఆ రోజే మీకు దర్శనం అయితే అయిపోతుంది. అండ్ సెకండ్ థింగ్, ఇప్పుడు ప్రతిరోజు కొంచెం ఈ టైం వరకు అంటే మధ్యాహ్నం 12 గంటల వరకు కొన్ని టికెట్స్ అయితే అవైలబిలిటీ చేస్తారు. ఒక్క గురువారం రోజు మాత్రం టికెట్స్ ఇవ్వరు టీటీడీ వాళ్ళు. అది ఏం టికెట్స్ అంటే సర్వదర్శనం టికెట్సే. కానీ ఇప్పుడు వరకు ఇప్పుడు మరి ఇప్పుడు అప్రాక్సిమేట్ గా 12 అవుతుంది. ఇప్పుడు మనం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అడిగితే మనకు చెప్పింది ఏంటంటే రేపు మార్నింగ్ అంటే ఈ రోజు ఇచ్చే టికెట్ రేపు అంటే ఈ రోజు 28 అనుకోండి, రేపు 29వ తేదీ మార్నింగ్ 6 గంటల వరకు అంటే మిడ్ నైట్ 12 గంటలకి నిన్న నైట్ ఈ రోజు ఎర్లీ మార్నింగ్ ఇచ్చిన టికెట్స్ అయిపోతుంది కదా, ఇప్పుడు ఇచ్చే టికెట్స్ పక్క రోజు అనమాట, పక్క డేట్ లో ఎర్లీ మార్నింగ్ 6 గంటల లోపు వరకు అయితే టికెట్స్ ఇస్తారు. అది కూడా కొన్ని టికెట్స్ అయితే అవైలబిలిటీ చేస్తారంటే ఒక బేస్తవారం మాత్రం ఆ టికెట్స్ ఇవ్వరు. దాని గురించి అయితే నేను మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. అండ్ ఇంకొకటి ఏంటి అనేసి అంటే ఇది కాకుండా శ్రీవారి మెట్టు దగ్గర అయితే 6,000 టికెట్లు అయితే ఇస్తారు. నడక మార్గం ద్వారా వెళ్లే భక్తులకి శ్రీవారి మెట్టు ద్వారా వెళ్లే వాళ్ళకి 6,000 టికెట్ల వరకు అయితే ఇస్తున్నారంట. ప్రజెంట్ అయితే 3,000 నుంచి 4,000 అయితే పోతున్నాయి, ఇంకా 2,000 టికెట్లు అయితే మిగులుతున్నాయని అయితే అనేసి అన్నారు. ఎవరైనా నడుచుకొని వెళ్లే వాళ్ళు ఉంటే శ్రీవారి మెట్టు ద్వారా వెళ్లే వాళ్ళకి టికెట్స్ అయితే ఇస్తున్నారు. అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్లే వాళ్ళకైతే టికెట్స్ ఇవ్వడం లేదంటే ప్రజెంట్ ట్రైల్ రన్ లో తొందరలో అయితే స్టార్ట్ చేస్తామని అయితే మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అండ్ ఇంకోటి చాలా బాగా ఉపయోగపడుతుంది అయితే నేనైతే అనుకుంటున్నాను. చివరిలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఇంకో 10 మందికి అయితే ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.